ప్రజల ఆశీర్వాదంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుందని, కొత్త ఏడాదిలో సరికొత్త అభివృద్ధి లక్ష్యాలతో దూసుకెళ్తుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. ఖమ్మం జిల్లాలోని పది నియోజకవర్గాలకు గోదావరి జలాలు అందించడమే తన లక్ష్యమన్నారు. భద్రాచలం పుణ్యక్షేత్రానికి రైల్వే లైన్ తీసుకొచ్చేందుకు కృషి చేస్తానన్నారు. కొత్తగూడెంలో విమానాశ్రయం ఏర్పాటుకు సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా ఉన్నారని, కేంద్రాన్ని ఒప్పించేలా చూస్తామన్నారు. గోదావరిలో జలమార్గాలు ఏర్పాటు చేయాలని లక్ష్యం ఉందన్నారు.
గత ప్రభుత్వంలో ఉన్న, ఈ ప్రభుత్వంలో ఉన్న నా ప్రధానమైన కోరిక గోదావరి జలాలు పది నియోజకవర్గాలకి రావాలని. అది మొన్న ముఖ్యమంత్రి గారితోటి తీసుకొచ్చి ఆయనతోటి స్విచ్ ఆన్ చేసి వంద కిలోమీటర్ వరకు కెనాల్ని పూర్తి చేసుకొని మనకు అవసరమైనప్పుడు వైరా ప్రాజెక్టు కాడ నుంచి కింది భాగం నీళ్లు వచ్చేటట్టుగా రాజీవ్ లింక్ కెనాల్ అని పూర్తి చేసి ఆ ప్రాజెక్టును రెడీకి పెట్టుకోవటం జరిగింది. ఈ సంవత్సరం సత్తుపల్లి, అశ్వారావుపేట నియోజకవర్గాలకు సంబంధించి ఒక టన్నెల్ ఉంది, యాతాలకుంట దగ్గర టన్నెల్ పని జరుగుతుంది. అది కూడా ఎట్టి పరిస్థితుల్లో జూన్ జూలైకి టన్నెల్ పూర్తయితే మళ్లీ స్వాతంత్ర దినోత్సవం రోజుకి గోదావరి జలాలు సత్తుపల్లి, అశ్వారావుపేట నియోజకవర్గాలకి తాకాలనేది నా కోరిక. పోలవరం నుంచి సీతమ్మ సాగరు, సీతమ్మ సాగర్ నుంచి సమ్మక్క సారక్క బ్యారేజీ, సమ్మక్క సారక్క బ్యారేజీ నుంచి అన్నారం, అన్నారం నుంచి సుందిళ్ల, సుందిళ్ల నుంచి కాళేశ్వరం మీదుగా గోదావరిలో వాటర్ వేస్ను కూడా పునరుద్ధరించాలనేది నా కోరిక. అది మొదటి నుంచి ఇరిగేషన్ మంత్రిగా నా ప్రతిపాదన ఉంది. ఇప్పుడు బ్యారేజీలు వచ్చినాయి కాబట్టి దానికి ప్రొవిజన్ పెట్టుకుంటే ఇటు రోడ్డు వేస్ కాకుండా, రైల్వేస్ కాకుండా వాటర్ వేస్ను కూడా ఇంప్రూవ్ చేసినట్టు అవుతుంది అనేది నా ప్రతిపాదన.